హలో అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండేది, అలాగే హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయినటువంటి రాగి జావను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని తయారీకి కావలసిన పదార్థాలు: సన్నగా తురిమిన ఒక క్యారెట్, సన్నగా తరిగిన ఐదు బీన్స్, ఒక స్పూన్ మిరియాల పొడి, తగినంత ఉప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి, అలాగే సన్నగా తరుక్కున్న రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. ఒక ప్యాన్లో ఒక గరిటెడు నూనె వేసుకోవాలి. దాని లోపల పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే పెప్పర్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం తొరిగి పెట్టుకున్న అన్ని రకాల వెజిటబుల్స్ అంటే క్యారెట్ కానీ బీన్స్ కానీ వేసుకొని దానిలో ఒక గ్లాసు నీళ్లు పోసి కొంచెం బాయిలింగ్ స్టేజ్ వచ్చిన తర్వాత దానిలో మనం కలిపి పెట్టుకున్నటువంటి రాగిపిండి, నీళ్ళలో కలిపిన రాగిపిండిని దానిలో పోసుకొని గంజిలాగా జిగటగా అయ్యేంత వరకు దీన్ని చక్కగా చిన్న మంట మీద మరగపెట్టుకోవాలి. ఫస్ట్ బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు టీవీల మీద కూర్చొని కంటిన్యూస్గా సీరియల్స్ చూస్తూ చిప్స్ అని, మురుకులని, అవని ఇవని తినడం మానేయాలండి. అప్పుడే బరువు తగ్గుతారు. బాగా ఆకలి అనిపిస్తే నీళ్లు తాగడం మొదలుపెట్టండి. ఒకసారి వెయిట్ పుటాన్ చేస్తే తగ్గటం చాలా కష్టము, కాబట్టి రాకుండానే చూసుకుంటే మంచిది. ఇది ఏంటంటే కొంచెం ఒబెసిటీ ఉన్నవాళ్ళు, అజీర్తి సమస్యలు ఉన్నవాళ్ళు, బాగా ఆకలి వేస్తున్న వాళ్ళు కనుక తీసుకుంటే వెయిట్ లాస్ చాలా తొందరగా తగ్గుతారండి. వెయిట్ లాస్ అవుతుంది దీంతో, చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా హెల్దీ ఫుడ్ కూడా ఇది. అండ్ తొందరగా ఆకలి కూడా వేయదు. దీన్ని మార్నింగ్ ఒక బౌల్ తీసుకొని, ఒక కప్పుడు తీసుకొని తర్వాత లంచ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. రోజు ఇడ్లీలు దోశలు తినేవాళ్ళు వారంలో కనీసం రెండు సార్లన్నా దీన్ని చేసుకొని తాగండి. ఫస్ట్ అలవాటు అయిపోతుంది. ఓసారి మొదలు పెట్టారంటే దాన్ని వదలరు. దీన్ని చేతితో కలుపుతున్నారేంటి అనుకోవద్దు, చేతితో కలిపితేనే మంచిగా కలుస్తుంది. స్పూన్తో కలిపితే తొందరగా కలవదు. సో చేయి శుభ్రంగానే ఉందిలేండి, don't worry. అంటే దాన్ని కూడా కామెంట్లో పెడతారు, అందుకని చెప్తున్నాను. ఇట్లా బాయిలింగ్ స్టేజ్ ఈ రకంగా రావాలండి. కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి. జిగట జిగటగా వచ్చినప్పుడు అది అయిపోయినట్టేను. బట్ ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఈ ఈ రోజుల్లో అందరికీ హెల్త్ కాన్షియస్నెస్ ఎక్కువగా ఉంది. ఒబెసిటీతో బాధపడుతున్న వారు ఖచ్చితంగా దీన్ని తయారు చేసుకొని తాగండి. దీనిలో బీన్స్ కానీ, పెప్పర్ కానీ, క్యారెట్ కానీ, మిర్చి కూడా అండి, ఇవన్నీ కూడా మంచి అన్ని వైటమిన్స్ మినరల్స్ ఉన్న పదార్థాలు కాబట్టి మీరు ఖచ్చితంగా బరువును తగ్గుతారు దీన్ని రెగ్యులర్గా చేసుకొని తాగితే. సాల్ట్ రాగి పిండితో చేసుకొని తాగితే కొంచెం ఆ స్మెల్ కూడా కొంతమందికి ఇష్టం అనిపించదు. ఇట్లాగా అన్ని వెజిటబుల్స్ వేసుకొని దీనిలో క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా తరిగి కూడా వేసుకొని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.